హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇక పర్యాయ పదాలండి, ఇది చాలామంది ఫాలో అవుతున్నారు వీడియోస్ని కాబట్టి ఒక పర్యాయ పదాలు కూడా చేసేస్తే రెండు మూడు రెండు ఆన్సర్స్ రెండు క్వశ్చన్స్ వస్తాయి కదండి. ఒకటి లేదా రెండు పర్యాయ పదాల నుంచి కూడా వస్తాయి కాబట్టి చాలామంది ఫాలో అవుతున్నారండి. ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you, thank you so much అండి. సో ఇది కూడా తొందర తొందరగా ఒక 40 వరకు ఉన్నాయండి, చాలా తొందర తొందరగా చేసేద్దాము. ఫస్ట్ది పర్యాయ పదాలండి ఇవి. వృత్తాంతము, ఉదాంతము. ఆన్సరు పర్యాయ పదాలు రాయమంటున్నాడు. ఆన్సరు కథ. వృత్తాంతము, ఉదాంతము, కథ. వ్యాఘ్రం, శార్దూలం. ఆన్సర్ is పులి. పులి ఇది చాలాసార్లు వచ్చిందండి. పులి. వనధి. వనధి పర్యాయ పదాలను గుర్తించండి. ఆన్సర్ is వార్ధి, సముద్రం, అంబుధి. హలికుడు పైవన్నట. రైతు, కర్షకుడు, కృషివలుడు, పైవన్నీ. ఖడ్గం ఇది కూడా వచ్చిందండి. హలికుడు కూడా వచ్చింది టెట్టులో, ఖడ్గం కూడా వచ్చింది. చాలా ఇంపార్టెంట్ అండి, తప్పకుండా వస్తాయి. ఖడ్గం, అసి. ద్వాంతం ఒకటి, చీకటి, కుందేలు, శశం శరభం, శశం శరభం, జడధారి యతి, సన్యాసి. సన్యాసి కాదు, సన్యాసి అంటే నావత్తు కూడా ఉంది ఆడ. అంగడి ఇది కూడా వచ్చిందండి. అంగడి టెట్టులు వచ్చింది ఇది కూడా. అంగడి. విపణి మడిగే, విపణి మడిగే. దూడ, దూడ. ఆన్సర్ is 1 మరియు 3. 1 దేహం మరియు 3 పెయ్య అట. దూడ, దేహం, పెయ్య, దేహం, పెయ్య, దూడ. సపర్య. ఆన్సర్ చెప్పలేదా? చెప్పాను. 2 అండ్ 3 పదోది ఫోర్త్. సపర్య. పూజ, పూజ. ధైర్యం, బింకం, ధైర్యం, బింకం. ధృతి, ధృతి, ధైర్యం, బింకం, ధృతి. సో ఇది కూడా వచ్చిందండి టెట్లో. అంగ్రి.
పాదం. ఆన్సర్ is పాదం. చిచ్చు, చిచ్చు. అంగారం, చిచ్చు, అంగారం. హంస. పైవన్నీ అట, పైవన్నీ. మరాళము, చక్రాంగము, మానసౌఖ్యము, మానసౌకము, మానసౌకము. ధౌతము, రూప్యము, ధౌతము, రూప్యము. వెండి, వెండి, వెండి. నిషిధిని, నిషిధిని. యామిని, యామిని. ఓలి, ఓలి. క్రమం వరస, క్రమం వరస. దిక్కము, దిక్కము. ఏనుగు గున్న కరభం. వాయసం. పైవన్నీ. కాకి, మౌకలి, ద్వాంశం. వాయసం, వాయసం. కావుము, కాపాడుము, రక్షించుము, కాపాడుము, రక్షించుము. పుల్లెందలు, కష్టాలు. వేదండము, గజము. హటకం, బంగారము, హటకం, బంగారం. కుత్తుక, కుత్తుక. గొంతు మెడ, కుత్తుక, కుత్తుకబడ్డది ఏమో అంటారు కదా, గొంతు మెడ. హొన్ను. సెకండ్ ఆన్సర్ is హఠము, హటకం, హటకం, హటకం. సురలోక సముద్ధరణం నిరతశ్రీ కరుణామఖిల నిగమాంతలం కరణము భవ సంహరణము హరిచరణము నీటంగడిగే నరుత్తమముండున్, నరోత్తమముండున్. ఈ పద్య పాదములో అంగ్రి పాదము అనే పదాలకు తగిన పర్యాయ పదాన్ని గుర్తించండి. సంహరణము అట, సంహరణము, సంహరణము. ఈ క్రింది పదాలను సరి అయిన దానిని తెలపండి. పర్యాయ పదాలను సరి అయిన దానిని తెలపండి. ఆన్సర్ is కపి, కోతి, మర్కటం, వానరం. కపి, కోతి, మర్కటం, వానరం. ఆన్సర్ is 1. పొలం, క్షేత్రం, సీమ. భానుడు, ఇనుడు, అర్కుడు.
ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. రెండు సరి అయినట. పొలము, క్షేత్రము, సీమ, భానుడు, ఇనుడు, అర్కుడు సరైన పదాలు. ఉదతి, వార్ధి, సేతువు, వంతెన. ఉదది అంటే వార్ధి, సేతువు, వంతెన. బావుట, ఇది కూడా వచ్చిందండి, మొన్న పోయినసారి వచ్చింది మనకు. బావుట, జెండా, పతాక, ధ్వజం. సరికాని పర్యాయ పదాలని గుర్తించండి. ఏ సరికాదు, బి సరైందట. అంటే బి సరి అయింది, బి సరి అయింది, ఏ తప్పట. ఆన్సర్ is మూడవది, ఏ సరికాదు. కపి, కోతి, మర్కటం, వానరం, గాలి, పవనం, మారుతం, గాడ్పు. సరి అయిన పదాలన్నీ తెలపండి. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. దూడ, క్రేపు, పెయ్య, కుందేలు, బిడాలము, మార్జలం. సరికాని దాన్ని చెప్పమంటున్నాడు. 3. బి సరికాదు, బి సరికాదు, బి సరికాదు, ఏ కరెక్టే. ఇంతకుముందు కూడా వచ్చింది, ఇప్పుడు చదివిన మనం. వ్యవసాయం, కృషి, సేద్యం, కాపుదనం, నీరు, సలిలం, ఉదకం. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. రెండు సరి అయినట్టు. ఒకసారి ఇంకోసారి చూద్దాం. వ్యవసాయం, కృషి, సేద్యము, కాపుదనం, నీరు, సలికం, ఉదకం. నీరు అంటే సలిలం, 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 ఉదకం, సలిలం, ఉదకం. చెరువు, తటాకం, సరస్సు. ఆత్మజుడు, ఇది కూడా వచ్చింది. త్యాగి, వితరణశీలి, ఉదారుడు, ఉదారుడు. సరికాని దానిని గుర్తించండి. బి సరికాదట, ఇది తప్పు. ఆత్మజుడు అంటే అది చెరువు, తుటక, ఇది కరెక్ట్ అన్నట్టు. కిరణం, వెలుగు, రశ్మి, రేఖ. కుందేలు, చెవుల పిల్లి, శశం, శరభం, శరభం. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినట్టు ఇంకోసారి చదువుదాం. కిరణం, వెలుగు, రశ్మి, శిఖ, కుందేలు, చెవుల పిల్లి, శశం, శరభం. కర్దమం, బురద, అడుసు, పంకం. తాపసి, ఋషి, యోగి, మౌని. ఏబీలు సరి అయినవి అట. ఏబీలు సరి అయినవి. భార్య, పత్ని, ఇది కూడా వచ్చింది టెట్టులో, ఇది కూడా వచ్చిందండి. భార్య, పత్ని, కలత్రం, ఉడుపులు, ఇక్కట్లు, శ్రమ, ఇడుములు. సరైన దాన్ని చెప్పమంటున్నాడు. నాలుగవది ఏబీలు సరికావు. ఏబీలు సరికావట.
ఆహా, 37వది కదా, 37. 37 ఏ సరి అయినది? ఏ సరి అయినది? ఏ సరి అయినది? భార్య, పత్ని, కలత్రం. ఇది కూడా టెట్టుకు వచ్చిందండి. ఏ సరైనది? ఇది తప్పట. సైరికుడు, భూమిషుడు, ప్రభువు, మోక్షం, ధౌతము, రూప్యం. సరికానిది చెప్పమంటున్నాడు. రెండవది ఏబీలు సరికావు, రెండు తప్పేనట. ఏబీలు సరికావు. పరిమళం, తావి, సువాసన, సౌరభం. ఆకలి, క్షుత్తు, బుభుక్ష. క్షుత్తు, బుభుక్ష. ఏబీలు సరి అయినవి. ఇంకోసారి చదవండి, రెండు కరెక్టేనట. ఏబీలు సరి అయినవి. పొలం, క్షేత్రం, కేదారం. వెన్నుడు, విష్ణువు, నారాయణుడు. సరైన దానిని చెప్పమంటున్నాడు. 43వది ఏబీలు సరి అయినవి. ఏబీలు సరైనవి కాబట్టి రెండుసార్లు చదవండి. ఇందులో నుంచి ఖచ్చితంగా వస్తాయి. ఇందులో నుంచి 10 వరకు వచ్చినాయే ఉన్నాయండి. Thank you for watching. Bye.